మెచ్చుకోవడం గొప్ప కాదే, ఎవ్వరి మనసులల్లో వాళ్ళకు ఉండాలి వీళ్ళు మా వాళ్ళు అని, అంతేగాని మెచ్చుకుంటే గొప్పతనం కాదు.
ఎప్పుడు ఆ ఎక్స్ప్రెషన్ నచ్చింది, thank you love యూ అని చెప్పొచ్చు కదమ్మా.
ఏది అలా చెప్తే బాగోదు కదా.
కాదండి, ఊ అంటా అంటే నా మైక్ని పీకి పక్కన పడేస్తుంది బాల్ ఆల్రెడీ ఉషు. ఇంకొకటి నేను కాపాడుకుంటున్నా. ఏమన్నా అంటే మైక్ తీసి పెడుతుంది, మైక్ పెట్టకపోతే అత్తమ్మ వాయిస్ సరిగ్గా రాదు. సో ఇప్పుడు ఈ వీడియో దేనికోసము అంటే, నేను చిలకలూరుపేట నుండి వస్తూ వస్తూ మా అత్తమ్మకి మిక్సర్ తీసుకొచ్చిన. ఏంటి స్వప్న ఉండేది హైదరాబాద్లో, చిలకలూరుపేటకి వెళ్ళి మిక్సీ ఎందుకు తెచ్చావంటే అట్లా ఉంటుంది మరి. అంటే నాకు అత్తమ్మ గుర్తొచ్చింది, ఏదైనా GIFT తీసుకుపోదామని చాలా ఆలోచించా, కానీ తనకి ఏ GIFT ఇచ్చినా అంత హ్యాపీ ఫీల్ అవ్వదు. మిక్సర్ గ్రైండర్ రాగడం ఆ మొహం చూడండి, ఒక చెత్త చాటనో చెత్త బుట్టో రెండు చీపురు గట్టలో ఒక మిక్సీ జారో రెండు గిన్నెలు తెచ్చిచ్చామనుకో మా అత్త ఫుల్ ఖుషి అవుతుంది. చూడండి నా ఫేస్ చూడండి, ఇంకెందుకమ్మా ఇల్లు అంటే అంత ఆరాటం.
ఏమో నాకు మొదటి నుండి అంతే.
దేవుని రూమ్లో కూర్చొని ఆ దండం కూడా ఏం పెట్టుకుంటుంది తెలుసా, దేవుడు అంటే తనకి మంత్రాలు చదవడం రాదనమాట. దేవుని రూమ్లో కూర్చొని నా కొడుకు బాగుండాలి దేవుడా, నా కోడలు బాగుండాలి దేవుడా, నా పిల్లలు మంచిగా చదువుకోవాలి, అంతే. అవే మంత్రాలు మాకు వినిపిస్తూ ఉంటాయి. పొరపాటున ఎవరైనా గేట్ తీశారనుకో, ఎవరు వచ్చిరే ఎవరు ఎవరు అంత ఆరాటం మా అత్తమ్మకి. కానీ నిజంగా స్వీట్గా అనిపిస్తుంది. అయితే పానాసోనిక్ మిక్సర్ గ్రైండర్ తీసుకొచ్చాను. ఎందుకు ఇదే తీసుకొచ్చాను అంటే అత్తమ్మకి ఇది చాలా ఇష్టం, ఎస్పెషల్లీ ఈ మోడల్. నా పెళ్లి టైంలో కూడా మా ఇంట్లో ఇదే ఉండేది. దీని తర్వాత ఎన్ని చేంజ్ చేసినా కూడా అసలు మంచిగా పని చేయట్లేదు. అండ్ ఇది ప్రమోషన్ కాదండి, అసలు కాదు. నా డబ్బులతో నేను సెవెన్ థౌజండ్ చెప్తే బేరమాడి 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 సిక్స్ థౌజండ్కి చిలకలూరుపేటలో కొన్నాను. ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవచ్చు, కానీ స్వయంగా వస్తూ వస్తూ తీసుకొచ్చి మా అత్తమ్మ చేతికి ఇస్తే ఆ తృప్తి వేరే కదా, అందుకే తీసుకొచ్చాను అనమాట. సో మా అత్తమ్మ హ్యాపీగా ఫీల్ అవుతే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పి మీ ముందు ఓపెన్ చేస్తున్నా అనమాట. వీడియో తీస్తే బాగుంటుందని యశు చెప్తే ఓపెన్ చేస్తున్నా. అక్కడ చూద్దాం రండి, హాల్లో అక్కడ ఉందా అమ్మ కత్తెర?
అయ్యో ఇంకో బట్టలు ఆరేయాలి.
అదిగో వీడియో చేస్తుంటే కూడా బట్టలు ఆరేయలేదు నువ్వు వీడియో చేస్తున్నావు అంటుంది. ఇక్కడ సెట్ చేద్దాం. ఇంట్లో పాత మిక్సీ పాడైపోయింది, సరిగ్గా పని చేయట్లేదు అని కంప్లైంట్ ఇచ్చింది అత్తమ్మ. సో టైం కోసం చూస్తున్నాను అనమాట ఎప్పుడు ఏది బాగుంటుంది అని. అయితే ఈలోపు మా ఆయన వచ్చి పాత మిక్సీలు పాడైపోతే రిపేర్ చేసుకుంటారు కానీ ఇలా కొత్త మిక్సీలు తెచ్చుకోరు అని అన్నాడంట. ఏమన్నాడమ్మా?
పాత మిక్సీ ఎందుకు, పాతది ఎందుకు రిపేర్ చేయించుకోకుండా కొత్తది తెచ్చు తెప్పించుకున్నావా అన్నాడు. నేను ఖాళీ పాతది ఇది చేయించురా, లింగంపల్లి కాడ ఉంటుంది, ఇట్లా దాన్ని చాకుల్లాగా చేయించు అని చెప్తే తీసుకొచ్చింది అని నేను అన్నా.
ఇట్లనే ఉంటుంది, మీరు రిపేర్ చేయించుకోరు, కొత్త కొత్త తెచ్చి వాడుకుంటారని నన్ను మా అత్తమ్మని తిట్టిండు. కానీ మా అత్తమ్మ ఏం ఊరుకోలేదు, నాకు సపోర్ట్ చేసింది. నీకేమవుతుందిరా, అది సంపాదించి తెచ్చింది, మాది మేము తెచ్చుకుంటున్నాం, నిన్నేమన్నా అడిగినామా, నువ్వేమన్నా పెడుతున్నావా అని క్లాస్ పెడితే ఇంకా మా ఆయన వీళ్ళతో నాకెందుకు అని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. అత్తమ్మకి ఎంత కాస్ట్లీ గిఫ్ట్లు, తన కోసం ఒక పట్టు చీర తెచ్చినా బంగారు గాజులు తెచ్చినా అంత ఫీల్ అవ్వదు, కానీ కిచెన్లోకి వస్తువులు తెస్తే మస్తు హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇది ఆన్లైన్లో దీనికన్నా కొంచెం తక్కువగానే ఉందండి, కానీ నేను డైరెక్ట్గా అత్తమ్మకి హ్యాండ్కి ఇవ్వాలని కొనుక్కొని వచ్చానమాట. ఈ మోడల్ అయితే బాగుంటుంది. నేను మీకోసం షోలో కూడా పానాసోనిక్ నేను యూస్ చేస్తున్నా. ఇది లాక్ అవుతేనే ఆన్ అవుతుంది అన్నమాట, లాక్ చేయకపోతే ఆన్ అవ్వదు. అండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది, చాలా ఇయర్స్ వస్తుంది. ఈ మోడల్ నేను చూపిస్తాను. పాతవది ఇప్పటివరకు మా దగ్గర ఉన్నది బ్లూ లీఫ్ అనుకుంటా, అది కూడా బాగానే వచ్చింది. మూడు సంవత్సరాలు అయిందమ్మా.
మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది.
ఇది ఓపెన్ చేద్దాం. ఇందులో త్రీ జార్స్ ఉంటాయి, గ్యారంటీ వారంటీ కార్డు కూడా ఉంది. నేను కూడా ఎప్పటి నుండో పానాసోనిక్ది కొనుక్కుందాం అనుకున్నా,
ఇది మీగడ చేసేది,
దానికి సపరేట్ ఉంటుందా?
సపరేట్ ఉంటుంది. ఇది మీగడ చేసేది. ఇది ఇప్పటం రావాలి గ్రైండర్కి. ఇప్పుడు దానికి ఇప్పరాదు, ఇది రాదు.
ఇది మిక్సర్ జారు. ఫ్రీగా మనము పానాసోనిక్ అతనికి మంచి పబ్లిసిటీ ఇచ్చినట్టుంది ఈ వీడియో, కానీ మనం కొనుక్కున్నది ఇది. ఇది జార్ వస్తుందండి. ఇది పెద్ద జారు, ఇంకోటి ఏదమ్మా చిన్నదా?
ఇది చిన్న జారు, అది ఇది పెద్దదే, అది మీడియం.
ఆహా, ఇదే మీడియము, ఇదే పెద్దది, ఇది పెద్దది. అందులో జ్యూస్ కూడా చేసుకోవచ్చు. ఇది ఒకటి స్టోరేజ్ బాక్స్ ఇచ్చిండు అనమాట, ఏమన్నా చేసింది మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి మంచి క్వాలిటీ. ఇందులో మనకి అర అర కేజీ కన్నా ఎక్కువే పడుతుంది. దీనికి మూత ఇవ్వలేడా మరి? ఇచ్చాడు. ఇది జ్యూస్ జార్ కోసం.
దాంది మూత
దీని లిడ్ ఇది. దీనికి ఒకటి, దీనికి ఇది. పాత తీసుకెళ్ళి నరసమ్మకి ఇచ్చేయి, ఇది మంచిగా వాడుకో, సూపర్ ఉంది కదా.
అది ఎక్కడి?
ఇదా ఫుల్ హ్యాపీ అసలు, ఖుషి
రబ్బర్ లే అది లేదు, స్పూన్ ఇయ్యలే.
ఇస్తాడమ్మా. ఇచ్చిండు కదా ఇగో ఇది. సో ఇట్లా అత్తని ఖుషి చేసిన కోడలు అన్నమాట. నాకు చాలా ఇష్టం అత్తమ్మకి ఇట్లా గిఫ్ట్ తీసుకురావడం. ఏముందండి, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, ఏదో ఒకటి వాళ్ళకి నచ్చింది తెచ్చిస్తూ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఎప్పుడు ఆ ఎక్స్ప్రెషన్ నచ్చింది, thank you, love యూ అని చెప్పొచ్చు కదమ్మా.
ఏది? అలా చెప్తే బాగోదు కదా.
ఎందుకు చెప్పు? చూడు అత్త అత్తనే పట్టుకో తీసుకో,
అలా చెప్తే మళ్ళీ ఒకసారి తేవు.
ఇంకా తేవాలనిపిస్తుంది నువ్వు ఇట్లా చెప్తే మాట.
ఆహా, మర్చిపోతారు. ఆ మెచ్చుకుంది కదా వద్దులే అనుకుంటారు. మెచ్చుకోవడం గొప్ప కాదే, ఎవ్వరి మనసులల్లో వాళ్ళకు ఉండాలి వీళ్ళు మా వాళ్ళు అని. అంతేగాని మెచ్చుకుంటే గొప్పతనం కాదు. మెచ్చుకుంటే ప్రతి మనిషి, దీనికి ఉదాహరణ మా ఆయన. ఎందుకంటే మా కొడుకు చదవకపోతే ఒక్కరోజు కూడా తిడుతుండే ఊరికే, అరే వాడు అంత ఫస్ట్ వస్తే ఎందుకు తిడతావు అబ్బా నువ్వు, ఇదేంది నీ పద్ధతి అంటే, మనం మెచ్చుకుంటే ఆ మెచ్చుకున్నారు లేని వాళ్ళు ఖరాబ్ అయిపోతారు, వాళ్ళని ఎంతసేపు తిడుతుండాలి, ఎవరి ప్రేమ వాళ్ళ కడుపులలో ఉంచుకోవాలి. వాడంటే నాకు ఇష్టం లేకపోవడం ఏంది, ఒకడే కదా అయినా నాకు ఇష్టము, కానీ నా పిల్లల్ని మాత్రం తిడుతుంటా అనేది. ఎప్పుడు టెన్త్లో పాస్ అయితే కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయి అయి ఉన్నాం మేము. ఫోన్ చేసిండు, నేను ఫస్ట్ వచ్చిన నాన్న, నువ్వు వచ్చిన పెట్టే అన్నాడు. అప్పుడు మస్తు ఏడ్చిన నేను. ఏడ్చి ఫోన్లో చాలా సంతోషం నాన్న బాగా వచ్చినావు అని చెప్పి, తర్వాత మళ్ళీ నేను అడిగా, ఎందుకు నువ్వు అలా చేస్తావు, వాడు ఎంత ముద్దుగా చెప్పిండు, మనం ఇంట్లోనే లేం కదా అంటే, నీకు తెలియదులే ఊరుకో అన్నాడు. సరే అని ఊరుకున్నా ఇక. తర్వాత చెప్పిండు ఇలా అని, నాకెందుకు ప్రేమ లేదు ఇది అని.
సరేలే, ఇప్పుడు నీకు మిక్సీ నచ్చింది కదా, కనీసం హ్యాపీ ఉన్నావా?
హ్యాపీయే.
హ్యాపీ అంట. ఏం లేదండి, అత్తమ్మకి గిఫ్ట్ తెచ్చా. మీ అందరూ అత్తమ్మని చాలా ఇష్టపడతారు, మేమిద్దరం మాట్లాడితే మీకు ఇష్టం అని చెప్పి మీ ముందు ఓపెన్ చేశాను అంతే. ఇట్లా చిన్న చిన్న గిఫ్ట్ పెద్దవాళ్ళకి ఇస్తూ ఉండండి, వాళ్ళని హ్యాపీ చేయండి. అండ్ ఇంకొక థింగ్ ఏంటి అంటే, అత్తమ్మ ఆన్ టైం ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది. డాక్టర్ ఏ టైంకి వేసుకోమంటే ఏది వేసుకోమంటే అది కరెక్ట్గా వేసుకుంటుంది. ఇంట్లో చాలామంది పెద్దవాళ్ళు ఎస్కేప్ అవ్వడానికి చూస్తూ ఉంటారు మెడిసిన్ దగ్గర, అది అస్సలు కరెక్ట్ కాదు. మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంటుంది. టైం టు టైం మెడిసిన్స్ వేసుకోండి, మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. నా కొడుకు ఇయ్యలేదు, నా కోడలు ఇయ్యలేదు, నా కూతురు ఇయ్యలేదు, కొడుకు ఇయ్యలేదు అని ఎవరిని బ్లేమ్ చేయకండి. ఇన్ కేస్ అర్థం కాకపోతే పిల్లల్ని అడిగి వేసుకోండి తప్ప మెడిసిన్స్ని స్కిప్ చేయకండి. ఇలా చిన్న చిన్న ఆనందాలు పెద్దవాళ్ళతో మీరు కూడా టైం స్పెండ్ చేస్తేనే వాళ్ళకి ఆనందం. వాళ్ళకి కావాల్సింది ఏముంటుంది, మనం ఇచ్చే టైం.
అప్పుడప్పుడు ఇలా చిన్న ఇది ఇప్పుడు నిజం చెప్పాలంటే ఇది కంప్లీట్ అత్తమ్మకి గిఫ్ట్ ఏం కాదు, ఇంట్లో అందరికీ పనికొచ్చేదే. కానీ తనకి కొంచెం కొత్తగా వాడుకోవాలని ఉంటుంది. పోనీ ఇంకొక నాలుగు ఇంకొక నాలుగైదు నెలలు పని చేస్తుంది పాతది, బట్ ఇప్పుడే కొత్తది ఇస్తే ఏమవుతుంది, ఎలాగో కొనాలి కదా, కొన్ని రోజులు ముందు ఇస్తే అత్తమ్మ కూడా హ్యాపీ ఫీల్ అవుతుందని నాకు అనిపించింది. మీరు కనుక నాకు సపోర్ట్ చేస్తే రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. వీడియో నచ్చిందా? చలో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.